మనము ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన చేసుకుని మనం ముందుకు సాగుదాం. అందరూ కళ్ళు మూసుకొని మోకరించి మనమందరము కళ్ళు మూసుకొని మోకరించి దేవుని పరిశుద్ధ ఆలయంలో పరిశుద్ధ దినమున మే మొదటి వారంలో బల్లారాధన కార్యక్రమంలో ఈరోజు మనమంతా వచ్చి ఉంటుండగా అందరూ కళ్ళు మూసుకుని మరొకసారి దేవుని స్తుతిస్తాం. మహాకృపగల తండ్రి, దయగల తండ్రి, దయామయుడా, మీకు వేలాది వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. అవును తండ్రి, గత 4 నెలలుగా మమ్మల్ని అందరినీ కాచి కాపుదల చేసి మీ రెక్కల చాటున భద్రపరుస్తూ వచ్చినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. మే మొదటి వారంలో పరిశుద్ధంలో మేమంతా బల్లారాధన కార్యక్రమంలో రావాలని చెప్పి ఆశపడి తండ్రి మందిరానికి వచ్చి ఉంటుండగా అయ్యా మీరు సహాయం చేయండి. మీ వాక్యం సెలవిస్తున్నది, మీ నామమున ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఏకీభవిస్తున్నారో వారి మధ్యలో ఉంటున్నారని సెలవిచ్చారు. అవును తండ్రి, మా మధ్యలో మీరు ఉంటున్నారు, మా ప్రార్థన ఆలకిస్తున్నారు. అందరికీ మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమయంలో తండ్రి మేము పాట పాడబోతుండగా మా అందరి స్వరాలు మీరు ముట్టండి తండ్రి. అందరూ మీ నామానికి మహిమకరంగా పాట పాడుతూ సహాయం చేయమని జ్ఞాపకం చేస్తున్నాం. కీర్తనల ద్వారా, ఆరాధన ద్వారా నా దేవ మీరే మహిమ ఘనత పొందమని విజ్ఞాపన చేస్తున్నాం. అదేవిధంగా మీ దాసుని మరుగు ఉపయోగించుకొని మాకందరికీ కావాల్సిన ఆత్మీయ ఆహారం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనమందరము పాటలు పాడదాం. స్తుతి పాట 24వ పాట, యెహోవా నీ నామం ఎంతో బలమైనది. మనందరం పాడి దేవుని స్తుతిస్తాం. 24 పాత బుక్కుల పాట 24. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యేసయ్యా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము.
దేవుని స్తోత్రం, మీకు నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, గత 2 వారాల నుంచి మా దూడకు బాగలేదు. అది గడ్డి తినకుండా, అది పేడ వేయకుండా పారుతా అట్లా ఉండింది. మళ్ళీ ప్రార్థన చేపించినాక బాగా అయిపోయింది దానికి, ఆ దూడకి. ఇంకా వాళ్ళ అమ్మ కూడా, అది ఆవు కూడా పొదుగు వాపు చాలా ఉండింది. ఈయన ఫస్ట్ ఇదే ఈయనుంది, దాంతో వాపు ఎక్కువ రావటము, తగ్గనే లేదు. ఒక దగ్గర తగ్గితే ఒక దగ్గర మళ్ళీ వస్తుంది. అట్లే ప్రార్థన చేస్తా చేస్తా మళ్ళీ పాస్టర్లు వాళ్ళందరూ మా ఇంట్లో ప్రార్థన కోసం వచ్చినారు. ప్రార్థన చేసిన తర్వాత దానికోసం కూడా ప్రార్థన చేసినాము. పొద్దునకంతా దానికి బాగా అయిపోయింది. ఇంకా మా పాప సరిగ్గా, ఇంకొకటి ఏమంటే మా పాప సరిగ్గా అన్నం తినేది కాదు. ఎప్పుడు చికెన్ కావాలి చికెన్ కావాలనేది. ఇప్పుడు చికెన్ మాట అయితే ఎత్తదు, బాగా కూరగాయలు అంటే అన్ని తింటుంది. దేవుడి వాక్యం దీవించుకున్నాక.
వాక్యము మనం విని ఆ తర్వాత బల్ల తీసుకొని మనం ఈ ఆరాధన ముగిస్తాము. పాట నెంబర్ 63. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. అందరూ పాడాలి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపా సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది కో మహామధురమైనది, పాల వంటిది, జుంటె తేనె వంటిది. బంగారు కన్నా మిన్నైనది, మేలి బంగారు కన్నా మిన్నైనది, రత్న రాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదిని ఇచ్చెను. ప్రార్థన చేద్దాం. ప్రభా, నీకే స్తోత్రం. నీ వాక్యము వినబోతున్నాము దేవా. ఇది మా మాట కాదు, నా మాట కాదు. పరలోకమున్న తండ్రి, ఇది మీ మాట. మీరే మాతో మాట్లాడండి ప్రభా. మీరే నీ మాట వలన బలపరచండి ప్రభా. మా బాధలో, మా కష్టములో నెమ్మది దయచేయండి, బలపరచండి దేవా. యేసయ్యా, మాకు ఆత్మిక జీవితంలో ఏం కావాలో మీకు తెలుసు. మా పాపములు, మా తప్పులు మీకు తెలుసు. యేసు నామములో ప్రభా, వాక్యము ద్వారా మీరు సరి చేసుకోండి ప్రభా. ఇక్కడ ఉన్నారు అందరూ మీ చేతులు సమర్పిస్తున్నాము ప్రభా. పేరు పేరుతో ఈరోజు మాట్లాడండి మని వేడుకుంటూ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యము మనము వాక్యానికి వెళ్తాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి 9. ఈ ఫిలిప్పీ అని పత్రిక ఎవరు రాసినారు అంటే పౌలు గారు. ఎవరు రాసినారు? పౌలు. ఆయన ఒకప్పుడు సౌలుగా జీవించినాడు. ఒకప్పుడు దేవుని వ్యతిరేకంగా ఆయన జీవించినాడు. ఒకప్పుడు ఆయన ఇష్ట ప్రకారము పనులు చేసినారు. దేవుని ఎవరెవరు నమ్మినారు వాళ్ళనే కొట్టి చెరసాలో వేసినారు. అప్పుడు ఆయన సౌలుగా ఉన్నాడు. ఎట్లా ఉన్నాడు? సౌలుగా. అటువంటి వ్యక్తి ఈ మాటలు రాసినారు. అయితే ఆయన జీవితంలో ఏమైందంటే, ఒకరోజు దేవుడు దర్శించి ఆయన సౌలు నుండి పౌలుగా మార్చినారు. ఎవరు మార్చినారు అంటే దేవుడు మార్చినారు. హల్లెలూయా. దేవుడు మార్చినారు. మార్చబడిన తర్వాత ఈ సౌల్ అని అనబడి పౌలుగా అయిన తర్వాత ఈ బైబిల్లో మనం చూస్తే ఆయన యేసు ప్రభు తర్వాత ఆయననే గొప్ప ఒక సేవకుడుగా లేదా ఒక బాగా ఎక్కువగా సేవ చేసిన వాడే ఆయనే. హల్లెలూయా. చాలా ప్రయాణము చేసి చాలా ఊరు పోయి ఆయన సువార్తని ప్రకటించినారు. కొన్ని సంఘములు ఆయన కట్టినారు. అయితే ఆయన ఒకప్పుడు ఎలా జీవించినారు అంటే దేవుని వ్యతిరేకంగా జీవించినారు. దేవుడు మార్చిన తర్వాత, దేవుడు దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన పూర్తిగా మారిపోయి చనిపోయే వరకు దేవుని కొరకు శ్రమ పడినారు. చనిపోయే వరకు దేవుని ఒక సేవలో మొత్తం జీవితం ఆయన గడిపినారు.
అటువంటి వ్యక్తి ఈరోజు ఈ చదివిన మాటలు రాసినారు. ఈ ఫిలిప్పీ అనే పుస్తకము ఎక్కడ నుంచి రాసినారు అంటే చెరసాల నుండి. ఎక్కడ నుంచి? చెరసాల. పౌలు చెరసాల ఉన్నారు. రోమా అనే రాజ్యంలో ఆయన చెరసాల ఉన్నారు. చెరసాల నుంచి ఈ పత్రిక ఫిలిప్పీ అనే పత్రిక ఆయన రాస్తూ ఉన్నారు. ఆ సంఘానికి, ఫిలిప్పీ అనే సంఘంలో, పట్టణం పేరు కూడా ఫిలిప్పీ, ఆ పట్టణ పేరులతో అక్కడ ఉన్న చిన్న సంఘం ఉంది. ఆ సంఘంలో ఉన్న విశ్వాసులకి ఈ పత్రిక ఆయన రాస్తూ ఉన్నారు. పౌలు చెప్తున్నారు, దేవుని యందు మీరు సంతోషించుడి, ప్రభు యందు సంతోషించుడి, మీరు ఆనందంగా ఉండండి అనే ఇంచుమించు 16 సారి ఈ పత్రికలో వస్తుంది. ఆయన చెరసాల ఉన్నారు, అయితే ఆయన ఏం రాస్తున్నారంటే మీరు సంతోషంగా ఉండాలి, దేవుని యందు మీరు సంతోషంగా ఉండండి అనే ఆయన రాస్తూ వస్తున్నారు. హల్లెలూయా. అటువంటి ఆయన గొప్ప సేవకుడు ఈ పత్రికని రాసినారు. ఈరోజు ముఖ్యమైన మూడు విషయములో నేను మీతో మాట్లాడాను అనుకుంటున్నాను. చాలా విషయాలు ఉన్నాయి, అయితే చాలా ముఖ్యమైన మూడు విషయములు. మొదటిగా మనము ఇక్కడ చూస్తే మొదటి వాక్యంలోనే ఒక మాట వస్తుంది, చూడండి, చదవండి.
కావున నేను ఆపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి.
ఓకే, హల్లెలూయా. అందరూ చెప్పాలి ఇట్లు, అందరూ చెప్పండి, ఇట్లు ప్రభువునందు స్థిరులై యుండుండి.
ఇట్లు.
ఎవరి యందు మనం స్థిరంగా ఉండాలని బైబిల్ సెలవిస్తుంది, ప్రభు యందు. పౌలు గారు అక్కడ ఉన్న సంఘంలో ఉన్నారు, అందరూ విశ్వాసులకి మనవి చేస్తున్నారు, ప్రతిమాల అంటే మనవి చేస్తున్నారు, మీరు అందరూ కూడా దేవుని యందు మీరు స్థిరంగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉన్న విషయం యందు కాదు, కానీ దేవుని యందు మీరు స్థిరంగా ఉండాలి అనే ఈ దేవుని సేవకుడు మొట్టమొదటిగా ఆజ్ఞ ఇస్తున్నారు. ఈ మాట ఎందుకు రాసినారు అంటే పౌలుకి తెలుసు, రాబోయే దినంలో ఆ సంఘంలో కొన్ని సమస్యలు రాబోతున్నాయి, కొన్ని తప్పు బోధనలు రాబోతున్నాయి, కొన్ని తప్పు బోధన ఇచ్చే వాళ్ళు మనుషులు ఆ పట్టణములో ఆ సంఘంలో రాబోతున్నారు అని పౌలుకు తెలుసు. గనుక ముందు నుంచినే ఆ సంఘానికి హెచ్చరిక ఇస్తున్నాడు, మీరు అందరూ కూడా దేవుని యందు స్థిరంగా ఉండాలి. దేవుని యందు స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండాలంటే దాని అర్థము తెలుగులో ఇంకా ఎలా చెప్పవచ్చు? ఇంకా ఏదైనా శబ్దం ఉందా? కదలకుండా గట్టిగా నమ్మకంగా మీరు స్థిరంగా ఉండాలంటే గట్టిగా ఒకే వాడు, వేరే వాడు లేదు. స్థిరంగా ఉండాలి అంటే అన్ని ఒక పరిస్థితిలో మీరు వెనుక పడిపోకుండా, ఇటు అటు చెడకుండా చూడకుండా దేవుని చూసి, సిలువని చూసి ముందు విశ్వాసంలో గట్టిగా నమ్మకంగా ఉండాలి అనే ఒక అర్థం. 2 రోజుల ముందు ఈ మన ఏరియాలో చాలా గాలి వచ్చింది తెలుసా? సరస్వతి అమ్మ, హల్లెలూయా. అమ్మకు బాగా తెలుసు. చాలా హుండీలు పడిపోయినాయి, కొన్ని హుండీలు పగిలిపోయినాయి కదా అమ్మా. ఎందుకు పడిపోయినాయి? అది స్థిరంగా గట్టిగా లేదు, స్థిరంగా లేవు. కానీ కొన్ని మాత్రమే అది పడకుండా అట్లానే ఉన్నాయి. అవి చాలా స్థిరంగా ఉన్నాయి కనుక అది పడిపోలేదు. కానీ కొన్ని 5 లేదా 6 క్రిందే పడిపోయి 2-3 పగిలిపోయినాయి, అక్కడనే పెట్టినాము. అది ఎందుకు పడిపోయినారని స్థిరంగా లేదు కనుక గాలి వల్లనే పడిపోయి అది పగిలిపోయినాయి. కొన్ని మాత్రమే స్థిరంగా ఉన్నాయి. దేవుని బిడ్డలాగా ఈ పౌలు గారు ఇక్కడ చెప్తున్నారు, మీరు దేవుని యందు స్థిరంగా ఉండాలంటే రాబోయే దినంలో పరిస్థితి ఎట్లయినా మారవచ్చు. కొన్ని తప్పు బోధనలు మీ సంఘంలో రావచ్చు, మీకు కష్టము రావచ్చు, మీకు నష్టము రావచ్చు, మీకు అనారోగ్యము రావచ్చు, మీకు బాధలు కష్టములు అన్నీ రావచ్చు. కానీ మీరు అన్నిటి యందు కూడా దేవుని యందు ఎట్లా ఉండాలి? స్థిరంగా ఉండాలి, కదలకుండా. అన్ని ఒక పరిస్థితుల్లో మీరు దేవుని యందు స్థిరంగా ఉంటే మీకు ఆశీర్వాదము, మీకు మంచి జరుగుతుంది. ఈ మాట మనం పట్టుకొని ఈరోజు మనము ఒక మాట ఇంకా ఒక చదవండి. మత్తయి సువార్త 10:22. మత్తయి రాసిన సువార్త 10:22.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత దూషించబడుదురు. అంతం వరకు
బాగా వినండి. అంతము వరకు సహించిన వాడు రక్షింపబడుదురు.
సహించిన వాడు రక్షింపబడును.
హల్లెలూయా. అంతిమ వరకు, చివరి వరకు ఎవరైతే స్థిరంగా ఉంటారో, ఎవరైతే దేవుని యందు ఉంటారో వాళ్ళు మాత్రమే రక్షణ పొందుతారు, లేదా వారు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. వారికి మాత్రమే దేవుని యొక్క తోడు, ఒక నీడ, దేవుని యొక్క సహాయము. హల్లెలూయా. చివరి వరకు ఎవరెవరు నిలబడతారంటే ఎవరైతే దేవుని యందు స్థిరంగా ఉండే వాళ్ళు మాత్రమే చివరి వరకు నిలబడతారు. దేవుని మాట చెప్తుంది, ఈ రోజు వరకు మాత్రమే కాదు, ఉన్నంత వరకు, మనం చనిపోయే వరకు, ఈ ప్రాణంలో దేవుని ఆత్మ ఉన్నంత వరకు మనం స్థిరంగా ఉంటే, దేవుని యందు గట్టిగా ఉంటే మనకు రక్షణ, మనకు ఆశీర్వాదము, మనకు దేవుని యొక్క తోడు ఉంటుంది అని దేవుని మాట ఇక్కడ సెలవిస్తుంది. ఐక్యతతో జీవించడానికి మాత్రమే పిలిచినారు. లేదా గొడవ పడాలి, ఒకరికొకరిని దూషించాలి, ఒకరు మనము ఏదో తప్పు చేయాలి దాని కొరకు దేవుడు పిలవలేదు. దేవుని యొక్క ఒకే ఉద్దేశము, నేను మంచివాడు కనుక నా బిడ్డలు కూడా మంచివాళ్ళుగా ఉండాలి అనే దేవుని ఆశ. కనుక దేవుని బిడ్డలారా, పౌలు గారు చెప్తున్నారు, మీ మనసులో అందరూ ఒకే మనసుతో కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి. గనుక మనము దేవుని బిడ్డలము, ఆయన నడిచిన దారిలో మనము నడుస్తున్నాము గనుక దేవుడు నేర్పించిన మాట మనము లోబడాలి, ఐక్యత కలిగి జీవించాలి. హల్లెలూయా. ప్రసంగిలో కూడా మంచి మాటలు ఉన్నాయి. ప్రసంగి 4:12 చదవండి, ఐక్యత గురించినే. ప్రసంగి 4వ అధ్యాయము 9 నుండి 12 వరకు చదివితే మంచి మాటలు ఐక్యత గురించి రాయబడి ఉన్నాయి. చదవండి.
ఇద్దరి కష్టము చేత ప్రసంగి 4:9.
4:9 నుంచి 12 చదవండి. 12.
ఒంటరి యగు నొకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వారిని ఎదిరింపగలరు.
పడిన ఎడ్ల
మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా.
9 9 10 చదవండి.
ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును కనుక ఒంటిగాడే ఇండుట కంటే
ఒకరు ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు.
ఇద్దరు కూడి ఇండుట మేలు, ఇండుట మేలు.
చదవండి ఇంకా.
వారు పడిపోయినను ఒకడు తన తోటి వాడిని లేవనెత్తును.
పడిపోయిను ఒకడు లేవనెత్తును. హల్లెలూయా. దేవుని మాటనే సెలుస్తుంది. ఒకరు ఉండే కంటే ఇద్దరు ఉంటే మేలు మంచిది. అంటే మనం ఒకరే ఉండే కంటే మనం ఐక్యత కలిగి ఉంటే మనకు మంచిది. ఒకవేళ మనం పడిపోతే మన తోటి ఉన్నవాళ్ళు మనకేమి చేస్తారు? చేయి పట్టుకొని లేవనిస్తాడు, మనకు లేపేస్తారు. అట్లా చేయి పట్టుకొని మనకు లేవనిస్తాడు. హల్లెలూయా. దేవుని మాట సెలుస్తుంది, ఒకరు జీవిస్తున్న కంటే ఇద్దరు కలిసి జీవిస్తే మంచిది. ఒకరు ఉంటే చాలా బాధలు ఎక్కువ అయిపోతాయి. కనుక దేవుడు మాట చెప్తుంది, మీరు అందరూ కూడా ఐక్యత కలిగి మీరు జీవించాలి. ఎవరితో పాటు ఎవరితో మనం గొడవ పడకూడదు. మన వలన మీ వలన ఎవరికి బాధ కలగకూడదు. మీ మాట వలన కానీ మీ క్రియ వలన కానీ మీ ఎదుట ఉన్న ఆ వ్యక్తికి, ఆ మనుషునికి బాధ ఇబ్బంది కలగకూడదు. అందరూ ఐక్యత కలిగి ప్రేమతో మీరు జీవించాలి. ఎందుకంటే మనం ప్రేమతో ఐక్యత కలిగి జీవిస్తే మనకు ఆశీర్వాదము. మనం ఏదైనా పని చేయాలనుకుంటున్నాం, ఆ పని చాలా భిన్నే చేయవచ్చు, మనం త్వరగా చేయవచ్చు. ఒకరే చాలా కష్టపడి అది చాలా టైం తీసుకుంటుంది ఒక పని. ఇద్దరు ముగ్గురు అదే పని కలిసి చేస్తే త్వరగా అయిపోతుంది. హల్లెలూయా. పెడతాం.
పౌల్ అని దేవుని గొప్ప సేవకుడు ఈ మాట సంఘానికి రాస్తున్నారు. ఈరోజు ఈ మాట దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఈరోజు ఉన్న మీతోనే, పేరు పేరు మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది నాకు కాదు అని మీరు అట్లా అనుకోకుండా ఇది మీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని యందు స్థిరంగా ఉండండి. బైబిల్లో ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఇద్దరు ఇల్లు కట్టినారు. ఒక ఆయన ఇసుక మీద ఇల్లు కట్టినారు, ఒక ఆయన బండ మీద ఇల్లు కట్టినారు. గాలి తుఫాను వచ్చినప్పుడు ఇల్లు ఇసుక పైన కట్టిన ఇల్లు కూలిపోయింది, పడిపోయింది. అయితే బండ మీద ఉన్న ఇల్లు స్థిరంగా ఉండి ఆ గాలిని, ఆ తుఫానులో కూడా నిలబడింది. దేవుని బిడ్డలారా, దేవుని యందు స్థిరంగా ఉండాలి మీరు అందరూ. ఈ లోక సంబంధమైన విషయం దానికి కాదు, దేవుని మాట యందు, విశ్వాసం యందు, ప్రార్థన యందు, మంచి పని చేయడం యందు మీరు స్థిరంగా ఉంటే దేవుడు తగిన సమయంలో గొప్ప ఆశీర్వాదములు ఇవ్వబోతున్నారు. తగిన సమయంలో మీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు. తగిన సమయంలో దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తాడు. స్థిరంగా ఉండాలి. మీ పరిస్థితి ఎట్లయినా ఉండవచ్చు. యోసేపు జీవితంలో చూస్తూ ఉన్నాము, యోసేపుకు ఎన్నో బాధలు కష్టములు వచ్చినాయి, ఆయన దేవుని యందు స్థిరంగా ఉన్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్ని గుండంలో వేసినారు, దేవుని యందు స్థిరంగా ఉన్నాడు. యోబు అన్నీ కోల్పోయినాడు, అయితే దేవుని యందు స్థిరంగా ఉన్నాడు. కనుక దేవుడు మళ్ళీ ఆశీర్వదించినారు. దేవుని బిడ్డలారా, దేవుని యందు స్థిరంగా ఉండండి. మీ పని యందు స్థిరంగా ఉండండి. మీరు ఏ పని చేస్తున్నారు అది అయ్యే వరకు మీరు చేయాలి. ఏదో ఒక ఇబ్బందులు కష్టంలో వచ్చి చూసి మీరు వెనుక వెళ్లకుండా మీ పని అందు కూడా స్థిరంగా ఉండాలి. సోలిపోకుండా, నిరాశ కాకుండా ముందు సాగుతూ పోవాలి. మూడుగా దేవుని సేవ యందు కూడా మనం స్థిరంగా ఉండాలి. దేవుని యొక్క చిన్న చిన్న సహాయము లేదా మన చర్చ్ పనిలో దేవుని సువార్త ప్రకటించే అందు కూడా మనం అయ్యే వరకు మనము చేయాలి. అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తారు. రెండుగా ఒక ఐక్యత కలిగి మనము జీవించాలి. ఐక్యత కలిగి జీవించాలి. దేవుడు ఐక్యత కలిగి జీవించడానికి అందరూ పిలిచి ఉన్నారు. ఈరోజు ఒకవేళ మీరు ఐక్యత కలిగి లేదు అంటే దేవుని నుండి ఆశీర్వాదాలు మనము ఆశించకూడదు. దేవుడు చెప్తున్నారు, మీరు ఐక్యత కలిగి ఒక మనసు కలిగి ఉండండి, అందరితో ప్రేమతో ఉండండి. మీ వలన ఎవరికి కూడా బాధ కలగకూడదు, మీ వలన ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు.
ఐక్యత కలిగి ఉంటే మీకు విజయము దొరుకుతుంది. ఐక్యత కలిగి ఉంటే మీకు సహాయము వస్తుంది. ఐక్యత కలిగి ఉంటే మీ బాధలో, కష్టంలో, శాంతి సమాధానంలో 10 మంది మీ ఇంటిలో వస్తారు. ఐక్యత కలిగి ఉండండి. చర్చ్లో ఐక్యత కలిగి ఉండండి. మీ సమాజంలో ఐక్యత కలిగి ఉండండి. మీ ఇంట్లో ఐక్యత కలిగి ఉండండి. చివరిగా మీరు ఏదైతే వింటున్నారో, ఏదైతే మీరు చూస్తున్నారో, ఏదైతే మీరు చదువుతున్నారో దాన్ని మీరు పాటించాలి. అప్పుడునే దేవుడు మన తోడు ఉంటాడు, దేవుడు మన నీడ ఉంటాడు. ఈ మాటను విని ఈ మాట ప్రకారం నడుచుకుంటే మనకు ఆశీర్వాదము.